తెలంగాణ మాలిదశ తొలి అమరుడైన శ్రీ పోలీసు కిష్టయ్య వర్ధంతి నిర్మల్ జిల్లా ముదిరాజు నర్సాపూరు మండలంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో ముదిరాజు సంఘ సభ్యులు పేరాటి మహేష్, దేవేందర్, అలాగే ముదిరాజు నిర్మల్ జిల్లా కోర్ కమిటీ మెంబర్ ఉమా మహేశ్వర్, సభ్యులు ఇట్ల సాయన్న, నవీను, అరవిందు, ధనుషు, రాకేష్, గ్రామ ప్రముఖులు గడ్డం ఇంద్రాకర్ రెడ్డి, నరేందర్, అజీము, ప్రవీణ్ రెడ్డి, కృష్ణారెడ్డి, హసి పాల్గొన్నారు.
कौन कौन भेजे, किसको दिए, मैं क्या मालूम। हाँ भाई, किसको दिए तुम?
అప్పుడు తెలంగాణ ఉద్యమంలో మీటింగ్ నడుస్తున్నప్పుడు జై తెలంగాణ అనేది మన తొందరగా ఇదేంటి పోలీసులు చనిపోయింది. ఇక ఉద్యమం అప్పుడే స్పీడ్ పెరిగింది అన్నట్టు ఇక కొద్దిగా. మళ్ళీ దశ ఉద్యమం తొలి అమరుడు.
ఉన్నారా మరి రాత్రి?
చడానికి తెలంగాణ ఉద్యమం కోసం, మలిదశ ఉద్యమం కోసం తన ప్రాణాన్ని అర్పించిన పోలీస్ కిష్టయ్య వర్ధంతిని ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మన తెలంగాణ వస్తే మొత్తం ప్రతి ఒక్కరు బాగుపడతారు, ప్రతి ఒక్కరికి వాళ్ళ కళ నెరవేరుతుందని చెప్పి మొట్టమొదటిసారిగా సెల్ ఫోన్ టవర్ ఎక్కి మీరు రాష్ట్రాన్ని ఇలాగైతే ఇయ్యరు, నా చావుతోనన్నా కానీ తెలంగాణ రాష్ట్రం వస్తుందని ఎవరు చెప్పినా, ఎవరు బతిమిలాన్న కుటుంబ సభ్యులు వద్దని చెప్పినా కానీ తను ప్రాణాన్ని అర్పించి ఇప్పుడు 1200 మంది ఎవరైతే అర్పించారో అందులో ఒకటిగా ఈ పోలీస్ కిష్టయ్య గారు మన జాతి కోసం చాలా అది చేశారు. కాబట్టి తన వర్ధంతిని ఈరోజు ఘనంగా నర్సాపూర్జీ గ్రామంలో మనం నిర్వహించుకుంటున్నాం. వచ్చిన ప్రతి ఒక్క గ్రామస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నేను.
हेलो।
हाँ, तो लेके।